పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించు. ఒక 5 నిమిషాలు మీరు ప్రార్థన చేసుకుంటారా? నేను ఒక్కొక్క పాయింట్ మరలా మీకు గుర్తు చేస్తుంటాను. ప్రార్థన చేసుకోండి. మీ స్వరాలు వినపడండి. దబాయించమాకండి దేవుణ్ణి. దేవా యేసయ్యా, దయచేసి దయచేసి ఉజ్జీవింప చేయండి నాయన, బ్రతికించండి నాయన, అభివృద్ధి చేయండి నాయన, వర్ధిల్లింప చేయండి నాయన. సంవత్సరం ప్రారంభంలోనే బాగానే ఉన్నాం, ఎందుకో నిరాశ, ఎందుకో నిస్త్రాణమైన పరిస్థితి, ఎందుకో నిర్విచారమైన భక్తిని చేస్తున్నాను. దైవ జనాంగమా, ప్రాధేయపడండి ప్రభు దగ్గర. 2 గంటల వరకు నా ప్రభువుని నా కుడి ప్రక్కన ఉండమని చెప్పాను. 2 దాటింది. ప్రభు మీ మధ్యలో దిగలుగుతారు. ఇక వేదిక దిగి బయలుదేరాడు మీ మధ్యలో. ఒక్కొక్కరు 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 చూస్తూ వెళ్తారు. విరిగి నలిగిన మనస్సుతో నీవు ప్రార్థన చేస్తే నీ దగ్గర ఆగుతాడు ప్రభు. జనమా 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 జనమా, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు పిలువు, ఆయన ఆగుతాడు. విజయం అనుగ్రహించే దేవుడు ఆయన. సక్సెస్ అనేది నా జీవితంలో చూడలేకపోతున్నాను ప్రభు. సక్సెస్, విక్టరీ అనేది నా జీవితంలో లేకుండా పోయింది. జస్టిస్, న్యాయాన్ని తీర్చే దేవుడు ఆయన. న్యాయాన్ని తీర్చే దేవుడు ఆయన. నీతి న్యాయములు కలిగిన న్యాయాధిపతి నా తండ్రి. ఆయన మీకు కాపుదలను అనుగ్రహిస్తారు. ఏ అపాయము మీ దరిచేరకుండా కాపాడుతారు. పరిశుద్ధతను అనుగ్రహించే దేవుడు, సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు. సమాజము మధ్యలో ప్రభువుని స్తుతించు, ప్రభువుని స్తుతించు. సమాజము మధ్యలో యెహోవా మందిర ఆవరణములో ఆయనను స్తుతించు, ఆయనను స్తుతించు. సంవత్సర ప్రారంభంలోనే బాగా కృతజ్ఞత హృదయం ఉండేది నీకు. ఈ మధ్య ఆయనకు చెందవలసిన మహిమని, తగినంత మహిమని ప్రభువుకి ఇవ్వట్లేదు నువ్వు. ఈ నెలలో తీర్మానం చేసుకో. ప్రార్థనా స్తుతి, ప్రార్థనా స్తుతి, ప్రార్థనా స్తుతి. పగలంతా ప్రార్థన, రాత్రి జాములో స్తుతి. ప్రభు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన పరలోకపు సందేశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రతి మాట ప్రతి ఒక్కరి హృదయాల్లో పరిశుద్ధాత్ముడు నీరు కట్టి ఫలింపు చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. ఇదిగో ఇవాల్టి వరకు ఎబినేజర్గా తోడై ఉన్నారు ఆయన. చెప్పండి, రాబోతున్న 6 నెలలు ఇమ్మానుయేలుగా తోడై ఉండబోతున్నారు. రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. కేవలం ఈ నెల మాత్రమే కాదు, రాబోతున్న 6 నెలలకు ఈ వర్తమానాన్ని ప్రతి ఒక్కళ్ళు అనుసరించి విశ్వసించి పాటించండి. ప్రభు కృపతోడుగా ఉంచి నడిపించునుగాక. సమాధానకర్త యొక్క దేవుడే మనల్ని నడిపించునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడివి, మహోన్నతుడివి, అతి పరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. గత 6 మాసాలు నీ నిత్య కృపలో మమ్మల్ని ఒక్కొక్కరిని మీరు భద్రపరిచి కాచి కాపాడినందుకై మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. 7వ మాసంలో మొట్టమొదటి దినమున తండ్రి మేము నీ పాదాల చెంతకు వచ్చేటట్లు మీరు మా కృప చూపారు ప్రభు. అందుని బట్టి మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరము మధ్యలో ప్రభా నీ కార్యాలు నూతన పరిచే దేవుడిగా మీరు మా మధ్యలోనికి దిగి వచ్చి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ చెంతకు వచ్చిన మా మాట్లాడినందుకై మీకే స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం తండ్రి, నీకే స్తోత్రం. ఈ సంవత్సరము మధ్యలో మరి మీ జీవితాల్లో ఒక ఉజ్జీవం కలగాలని మీరు మాట్లాడినందుకై స్తోత్రం. మరి నిశ్చయంగా అభివృద్ధి, మరి వర్ధిల్లే అనుభవాలు మీలో క్రియ జరగాలని మాట్లాడినందుకై స్తోత్రం. నిశ్చయంగా ఆధ్యాత్మిక జీవితంలో మరలా బ్రతికి మునుపు ఎలా నడుచుకున్నారో దానికంటే మరింకెక్కువ ఉజ్జీవంగా భక్తి.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము ఈ వాగ్దాన సందేశ ఉపవాస కూడికలో పాల్పొందిన ప్రతి బిడ్డకి సదాకాలం తోడై ఉండి నడిపించి కాపాడును గాక. ఆమేన్. హల్లెలూయా.